Hello friends, welcome back to our channel. Friends, మొదటగా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో అదేవిధంగా ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి రిపబ్లిక్ డే సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. దానిలో ముఖ్యంగా గ్రూప్ 2కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది ఇప్పుడు మనం 299 రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటు మీకు ప్రీవియస్లో కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. రైల్వే గ్రూప్ డికి సంబంధించిన పూర్తి కోర్సు కూడా ఇప్పుడు 199 రూపీసే ఉంది. హైకోర్టు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కోర్సు విత్ టెస్ట్ సిరీస్ అనేది మనం 99 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా ఇక్కడ Telangana DSC test series batches అనేది రెండు రకాల బ్యాచెస్ అయితే మనం తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే దీనిలో మీకు ఇది రేపటి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం. 110 డేస్ ప్లాన్ కావాలనుకుంటే 499 రూపీస్ ఉంది. ఇది ఒకటే రోజు ఉంటుంది ఆఫర్. దీనిలో మీకు మొత్తం 13,000 బిట్స్ అయితే కవర్ అవుతాయి. 90 డేస్ 90 టెస్ట్లు అయితే ఉంటాయి. 10 వీక్లీ టెస్టులు, 5 డివిజనల్ టెస్టులు ఉంటాయి, 5 మోడల్ పేపర్స్ అయితే ఉంటాయి. ప్రజెంట్ ఇది మీకు యాప్లో అందుబాటులో అయితే ఉంది. ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ప్రైస్ అయితే ఉంటుంది. తర్వాత దీనికి సంబంధించి 60 డేస్ ప్లాన్ కూడా తీసుకురాబోతున్నాం. ఇది రేపటి వరకు అందుబాటులో ఉంటుంది 249 రూపీస్కే. సో దీనిలో కొన్ని లిమిటెడ్ టెస్ట్లు అయితే ఉంటాయి. ఇవన్నీ మీకు అకాడమీ టెక్స్ట్ బుక్ పేజీ నెంబర్తో పాటుగా రెఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా SI constable, forest beat officer సంబంధించినటువంటి కోర్సెస్ పైన కూడా ఆఫర్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి GO 46 బాధితులకు న్యాయం చేయాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. 15,000 పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వండి, సర్కారుకు నిరుద్యోగుల డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనకు నమస్తే తెలంగాణలో అయితే రావడం జరిగింది. పోలీసు ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే GO నెంబర్ 46ను రద్దు చేసి న్యాయం చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ తమ జీవితాలతో ఆడుకుందని నిరుద్యోగులు మండిపడుతున్నారు. తక్షణమే 15,000 పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయాలని, లేకపోతే GO 46తో నష్టపోయినటువంటి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బాధితులు శనివారం ఒక ప్రకటన విడుదల చేస్తున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. చాలామంది అభ్యర్థులు ఈ కొత్త నోటిఫికేషన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం 2018లో 15,000 ఉద్యోగాలు అండ్ 2022లో 16,000 పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినట్లు గుర్తు చేశారు. ఎస్సీ వర్గీకరణ పేరిట కాలయాపన చేయకుండా వెంటనే నోటిఫికేషన్లు విడుదల చేయాలని డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగార్థుల వయసు కూడా 35 ఇయర్స్ వరకు పెంచాలి అని చెప్పేసి కూడా ఇక్కడ నిరుద్యోగులు కోరుతున్నట్లయితే చూడవచ్చు. గత ప్రభుత్వం ఇచ్చినట్టుగానే 15,000 కానిస్టేబుల్, 1000 ఎస్ఐ జాబులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్లుగా ఇక్కడ ఒక ఆర్టికల్ మనకు నమస్తే తెలంగాణ అయితే రావడం జరిగింది. మినిమం 15,000 పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే అభ్యర్థులు అయితే కోరుతున్నారు. సో మనకైతే జాబ్ క్యాలెండర్లో ఈ ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఎన్ని వేకెన్సీస్ తోటి ఇవ్వబోతున్నారు అనేటువంటి క్లారిటీ అయితే లేదు. సో వన్స్ మీకు నోటిఫికేషన్ రిలీజ్ రిలీజ్ అయిన తర్వాత అయితే టైం అయితే ఉండదు. సో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ ఉంటుంది కనుక మీరు ఇప్పటి నుంచే సీరియస్గా ప్రిపేర్ కావండి. వీటికి సంబంధించిన కోర్సెస్ కూడా మనం చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. 149 రూపీస్కి మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. కావాలంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మనకు పెద్దగా అప్డేట్స్ ఏం రాలేదు, ఇది ఒకటే అప్డేట్ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించినట్లయితే ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి కూడా కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు అయితే వచ్చాయి. అండ్ చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, వాటిని చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. గత 6 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా మీకు ఎపిసోడ్ అనేది అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి. ఇక్కడ మన కరెంట్ అఫైర్ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నిన్న కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. రానున్నటువంటి పోటీ పరీక్షల్లో ఇక్కడ నుంచి క్వశ్చన్స్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటాయి. సో దీనికి సంబంధించి నేను ఒక స్పెషల్ వీడియో కూడా రేపు మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మనం పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే వైద్య విభూషణుడు అని చెప్పి చూడవచ్చు. డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి పద్మ విభూషణ్, నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్, మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మొత్తం 139 మందికి ప్రకటించిన కేంద్రం 7గురికి పద్మ విభూషణ్, 19 మందికి పద్మభూషణ్ అండ్ 113 మందికి పద్మశ్రీ అవార్డ్స్ అయితే ప్రకటించడం జరిగింది. ఈ నెంబర్స్ గుర్తుండాలి. మొత్తం ఎంతమందికి ఇచ్చారు పద్మ అవార్డ్స్, దానిలో ముఖ్యంగా ఈ పద్మ విభూషణ్ ఇచ్చినటువంటి 7గురు పేర్లు గుర్తుండాలి. వారు ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు, వారికి ఏ రంగంలో వచ్చింది, వారి యొక్క ఇంకేదైనా వారికి సంబంధించినటువంటి ప్రముఖ అంశాలు ఉంటే కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి వాటిపైన మనం క్వశ్చన్స్ అడగవచ్చు. అండ్ 19 మందికి పద్మభూషణ్, ఈ 19 మందిలో మన తెలుగు వారు కనుక ఉన్నట్లయితే వారిని అయితే 100% గుర్తుంచుకోవాలి. ఇక 113 మంది పద్మశ్రీ మన తెలుగు వారు ఉన్నట్లయితే వారిని కూడా గుర్తుంచుకోవాలి. నేను సపరేట్ వీడియో చేసేటప్పుడు వేటిని గుర్తుంచుకోవాలనేది కూడా మీకు క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సో మనకు తెలంగాణ నుంచి ఇద్దరికి రావడం జరిగింది, ఏపీ నుంచి 5గురికి అయితే ఈ అవార్డ్స్ రావడం జరిగింది. దేశవ్యాప్తంగా 30 మంది అసామాన్యులకు దక్కిన గౌరవం అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో నేను కంప్లీట్ వీడియో చేస్తాను కనుక మీకు అక్కడ మీకు దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. నేను రేపు ఈవినింగ్ వరకు ఈ పద్మ అవార్డు సంబంధించిన వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక స్పోర్ట్స్కు సంబంధించి కనుక చూసినట్లయితే శ్రీజేష్కు పద్మభూషణ్, అశ్విన్కు పద్మశ్రీ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో వీళ్ళిద్దరికీ పద్మ అవార్డ్స్లో మనకు శ్రీజేష్కి వచ్చేసి ఈ పద్మభూషణ్ రావడం జరిగింది, హాకీకి సంబంధించిన ప్లేయర్. అశ్విన్ వచ్చేసి క్రికెట్కి సంబంధించిన ప్లేయర్, ఇతనికి పద్మశ్రీ అవార్డు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ వరకు అయితే గుర్తుంచుకోండి. నేను మళ్ళీ వీడియో చెప్పేటప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇది చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్. ఇది కూడా కీస్ కొట్టేసింది అంటే ఇక్కడ చూడవచ్చు. ఆస్ట్రేలియన్ ఓపెన్ కైవసం, ఫైనల్లో సబాలెంకాకు షాక్ అంటే ఇక్కడ చూడవచ్చు. So Madison Keys Australian Open మహిళల సింగిల్స్ టైటిల్స్ని అయితే చేజిక్కించుకుంది. శనివారం జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో డిపెండింగ్ ఛాంపియన్ అయినటువంటి సబాలెంకాను ఓడించి సో ఈ టైటిల్ని అయితే సాధించడం జరిగింది. కెరియర్లో కీస్కి ఇదే తొలి గ్రాండ్ స్లామ్ టైటిల్గా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. 19వ సీడ్ కీస్ ఓ గ్రాండ్ స్లామ్ ఫైనల్లో ఆడడం ఇది రెండోసారి అంట. 2017లో ఆమె యుఎస్ ఓపెన్ ఫైనల్లో ఓడిపోయింది. ఇప్పుడు మనకు ఆస్ట్రేలియన్ ఓపెన్ టెన్నిస్ ఓపెన్ టెన్నిస్కి సంబంధించినటువంటి టైటిల్ అయితే కైవసం చేసుకుంది. ఈమె అమెరికాకు సంబంధించిన ప్లేయర్, అది గుర్తుంచుకోండి. ఏ దేశానికి సంబంధించిన ప్లేయర్ అని చెప్పేసి అడగవచ్చు. అండ్ ఆమె పేరు గుర్తుంచుకోండి, ఆమెకి ఇది ఎన్నో టైటిల్ అనేది కూడా అడుగుతారు. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఈ టెన్నిస్కి సంబంధించినటువంటి టోర్నీల పైన ప్రీవియస్లో చాలా సార్లు క్వశ్చన్స్ అడగడం జరిగింది, వాటిని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే పథకాల పండుగ నేడే అంటే ఇక్కడ చూడవచ్చు. 606 గ్రామాల్లో లాంఛనంగా 4 స్కీమ్లకు శ్రీకారం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాల్లో ఫిబ్రవరి నుంచి మార్చి వరకు అమలు. చంద్రవంచలో పాల్గొన్నటువంటి సీఎం, మంత్రులు, అధికారులతో జరిగినటువంటి సమీక్షలో నిర్ణయం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో 4 ప్రతిష్టాత్మక పథకాలకు తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదివారం నుంచి ఈ రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలను ప్రారంభిస్తుంది. హైదరాబాద్ నగరం మినహా మిగిలినటువంటి ఈ 606 ఈ సంఖ్యను గుర్తుంచుకొని ఎన్ని మండలాల్లో వీటిని ఇంప్లిమెంట్ చేయబోతున్నారని చెప్పేసి అడగవచ్చు. ఒక్కో గ్రామంలో 4 పథకాలు అర్హులైనటువంటి లబ్ధిదారులకు సహాయం పంపిణీ చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం నిర్ణయించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఎంపిక చేసినటువంటి గ్రామాల్లో ప్రజాప్రతినిధుల సమక్షంలో ఆదివారం మధ్యాహ్నం 1 గంట నుంచి ఈ పథకాల పండుగ అనేటువంటి ప్రారంభం కాబోతున్నట్లు మనకైతే తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో వీటికి సంబంధించి మనకి ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే 4 పథకాలు 86 లక్షల మందికి లబ్ధి అంటూ చూడవచ్చు. నేడు ప్రారంభించినటువంటి రాష్ట్ర మంత్రి. రైతు భరోసాతో 70 లక్షల మందికి ప్రయోజనం, ఆత్మీయ భరోసాతో 7 లక్షల మందికి, కొత్త రేషన్ కార్డులు 5 లక్షల మందికి పైగానే 4.20 లక్షల మందికి ఇందిరమ్మ ఇల్లు అంటే ఇక్కడ చూడవచ్చు. సో నేడు కోస్గిలో పథకాలను ప్రారంభించనున్నటువంటి సీఎం రేవంత్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఆల్రెడీ మనం గతంలో ఈ పథకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చూసాం. మరొకసారి వాటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీటి ప్రారంభించినటువంటి డేట్ను మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇద్దరికి కీర్తి చక్ర, 14 మందికి శౌర్య చక్ర అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. 942 మందికి పోలీస్ పథకాలు, అందులో 12 మంది తెలంగాణ వాసులు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర హోంశాఖ ప్రకటన. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కీర్తి చక్ర ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి శౌర్య చక్ర వచ్చింది అనేది ఈ నెంబర్స్ మీరు గుర్తుంచుకోండి. అండ్ 942 మందికి ఈ పోలీస్ పథకాలు ఇచ్చారు. దానిలో మన తెలంగాణ నుంచి 12 మంది ఉన్నట్లు ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం పోలీస్, అగ్నిమాపక, పౌర భద్రత రంగాలకు చెందినటువంటి 942 మందికి ఈ గ్యాలంటరీ అదేవిధంగా సర్వీస్ పథకాలను అయితే ప్రకటించింది. ఈ పథకాల్లో మన తెలంగాణకు సంబంధించిన వారు 12 మంది ఉన్నారు, ఇది కూడా గుర్తుంచుకోవాలి. అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శనివారం ఈ సాయుధ దళాలు, కేంద్ర సాయుధ దళాలకు చెందినటువంటి 93 మందికి శౌర్య పురస్కారాలు, ఈ ఓన్లీ శౌర్య గుర్తుంచుకోండి. అందులో మనకి ఇద్దరికి కీర్తి చక్ర అనేటువంటి రావడం, అందులో ఇద్దరికి కీర్తి చక్ర, 14 మందికి శౌర్య చక్ర వచ్చాయి. శౌర్య చక్ర వచ్చేసి 14, కీర్తి చక్ర వచ్చేసి ఇద్దరికి, అదేవిధంగా ఓన్లీ శౌర్య పురస్కారాలు వచ్చేసి 93. ఇవి చాలా ఇంపార్టెంట్, ఈ నెంబర్స్ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దీనిలో మనకి ఎవరికైతే ఈ ఇద్దరికి వచ్చినటువంటి అవార్డ్స్ ఉన్నాయి కదా, ఈ కీర్తి చక్ర అవార్డ్స్ పొందినటువంటి ఇద్దరి పేర్లు మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ వాళ్ళ ఫొటోస్ కూడా ఇచ్చారు. ఈ దిల్వార్ ఖాన్ అదేవిధంగా మంచిత్ అనేటువంటి ఇద్దరికి మనకు ఈ కీర్తి చక్ర అవార్డ్స్ రావడం జరిగింది. వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే ఇద్దరు తెలుగు వారికి ఈ జీవన్ రక్ష పథకాలు అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని ధైర్య సాహసాలతో కాపాడిన వారికి కేంద్ర హోంశాఖ ప్రకటించేటువంటి జీవన్ రక్ష పథకాలకు ఇద్దరు తెలుగువారు ఎంపికైనట్టు ఇక్కడ చూడవచ్చు. ఆంధ్రప్రదేశ్ నుంచి నెల్లి శ్రీనివాసరావు, అదేవిధంగా తెలంగాణ నుంచి ఈ బండకింద శ్రీనివాస్ కుమార్ అనేటువంటి వ్యక్తులకు ఈ పథకాలకు ఎంపికైనట్లుగా కేంద్ర హోంశాఖ నిన్న ప్రకటించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇది ఏ రంగంలో ఇస్తారో ఈ జీవన్ రక్ష అనేటువంటిది మన తెలంగాణ నుంచి ఎవరు ఎంపికయ్యారో, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు ఎంపికయ్యారు అనేది కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ పోలీస్ అధికారులకు బెస్ట్ ఎలక్టోరల్ ప్రాక్టీస్ పురస్కారం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో తెలంగాణ శాసనసభ కావచ్చు, పార్లమెంట్ ఎన్నికల నిర్వహణలో పకడ్బందీ చర్యలు చేపట్టినందుకు గాను ముగ్గురికి ఈ తెలంగాణ పోలీస్ అధికారులకు బెస్ట్ ఎలక్టోరల్ ప్రాక్టీస్ అవార్డులు అయితే దక్కడం జరిగింది. సో దీనిలో మనకు డీజీపీ కార్యాలయంలో పనిచేసేటువంటి రమణ కుమార్ కావచ్చు, అదేవిధంగా వరంగల్ స్పెషల్ బ్రాంచ్ డిఎస్పీ అయినటువంటి జితేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎన్నికల సెల్ ఇన్స్పెక్టర్ తిరుపతి గారికి ఈ పురస్కారాలు అయితే దక్కడం జరిగింది. ఈ ముగ్గురి పేర్లను గుర్తుంచుకోండి, వీరికి వచ్చినటువంటి ఈ అవార్డు పేరు గుర్తుంచుకోండి. బెస్ట్ ఎలక్టోరల్ ప్రాక్టీస్ పురస్కారాలు అయితే అందించడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో మనం రిపబ్లిక్ డే సందర్భంగా ఆఫర్స్ అయితే ఇస్తున్నాం. గ్రూప్ 2కి సంబంధించినటువంటి దానిపైన కూడా ఆఫర్ అయితే ఉంది. And railway group D, high court general ఇంగ్లీష్కి సంబంధించిన కోర్స్ పైన ఆఫర్స్ ఉన్నాయి. ఇవి ఒక్కరోజు మాత్రమే ఉంటాయి. తర్వాత వీటి యొక్క ప్రైజెస్ మినిమం 100 రూపీస్ అయితే పెంచబోతున్నాం. అండ్ తెలంగాణ డిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే మనం లాంచ్ చేస్తాం. చాలా ఎక్సలెంట్ టెస్ట్ సిరీస్ ఇది. మీకు కంప్లీట్గా మీరు రాసేటువంటి ఎగ్జామ్లో ప్రతి బిట్కు సంబంధించినటువంటి దానికి సంబంధించిన రెఫరెన్స్ అనేది మీకు అకాడమీ టెక్స్ట్ బుక్ యొక్క పేజ్ నెంబర్తో సహా మేమైతే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంగ్లీష్ మ్యాథ్స్కి సంబంధించిన వివరణ కూడా అక్కడ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి హైలైట్స్ అని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు అక్కడ జాయిన్ అయ్యి మీకు నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. ఇక్కడ మీకు 110 డేస్ ప్లాన్ అనేటువంటిది జస్ట్ 499కి అందిస్తున్నాం. ఒకవేళ 60 డేస్ ప్లాన్ అనేటువంటిది 249కి అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ తీసుకోండి. Thanks for watching. Thank you.